Welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ mamidi tandra అండి. ఎలా తయారు చేసుకుని చూద్దాము. మనకి సమ్మర్లోనే కదా మామిడి పళ్ళు వచ్చేది, విడిగా ఉండవు కాబట్టి మనకి స్ట్రాంగ్గా ఎప్పుడైనా మామిడి మామిడికాయ తినాలనిపించింది అనుకో, mamidi tandra చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చెక్కు తీసుకుందాం. పైన మామిడికాయలు శుభ్రంగా కడిగి చెక్కు తీసుకోవాలి. mamidi tandra చాలా బాగుండిద్దండి. మన చిన్ననాటి జ్ఞాపకాలు కూడా చాలా ఉంటాయి కదండి. చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం mamidi tandra. ఇప్పుడు చూడండి, ఈ రెండు మామిడి పళ్ళు చెక్కు తీసుకున్నాం కదా, ఈ చెక్కు తీసేసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకుందాము. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మిక్సీ జార్ పట్టుకున్నాము, మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఈ మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ జ్యూస్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకున్నామండి. ఇందాక మా మామిడికాయ గుజ్జు పట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ప్యాన్లో వేసుకున్నాము. మొత్తం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, లేకపోతే అడుగంటికి పోయిద్ది మనకి మ్యాంగో పేస్ట్. కొద్దిగా షుగర్ కూడా వేసుకున్నామండి దీంట్లో. మీకు తీపిని బట్టి వేసుకోండి. నేను ఓ టీ గ్లాస్ వార వేసుకున్నాను, చిన్న టీ గ్లాస్ వార. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఎందుకంటే మ్యాంగో కూడా స్వీట్ ఉండేది కాబట్టి. ఈ పంచదార అంతా కరగాలండి. కరిగి పంచదార కరిగి మ్యాంగో పట్టుకోవాలి బాగా. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, వేడి ఎక్కుతుంటేనే మ్యాంగో ఫ్లేవర్ భలే తెలుస్తుంది మనకి. పిల్లలు కూడా ఇష్టంగా తింటాడండి, జల్లీ టైప్లో ఉండేది కాబట్టి మ్యాంగో. ఓ చిటికెడంతా యాలక్కాయ పొడి వేసుకున్నామండి ఫ్లేవర్ కోసం.
మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఫ్లేవర్ కోసమని టేస్ట్ బాగుండిద్దని వేస్తున్నాను యాలక్కాయ పొడి. మ్యాంగో పేస్ట్ని బాగా ఉడికించుకోవాలండి. కొద్దిగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మరిగా గట్టిగా కాకుండా. మీకు కావాలంటే లెమన్ కూడా పిండుకోండి, కొద్దిగా తీయ తీయంగా కొద్దిగా పుల్ల పుల్లంగా కూడా బాగుండిద్ది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా కలుపుకుంటానే ఉండాలండి, లేకపోతే అడుగంటుకు పోద్ది. చూడండి, మ్యాంగో ప్యూరీ ఇంకో ఇలా రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదిగో ప్లేట్కి ఇప్పుడు నెయ్యి రాసుకోవాలండి మనం. లైట్గా రాసుకోండి, ఎక్కువ కాకుండా, అతుక్కోకుండా వచ్చింది కాబట్టి నెయ్యి రాస్తారు. ఇప్పుడు మనం తయారు చేసుకునే ప్యూరీ వేసుకున్నాము. పలసగా వేసుకోవాలండి, దగ్గరికి కాకుండా. ఇప్పుడు చూడండి, ఇలాగా వెడల్పుగా అనుకోండి. చూడండి, ఇప్పుడు పలసగా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఎక్కడ మందం లేకుండా పలసగా స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తం ప్లేటు మొత్తం. మనకు అప్పుడే ఫాస్ట్గా అయిపోద్ది. చూడండి, ఇంతేనండి. ఇప్పుడు రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకొని ఎండలో పెట్టాలి. ఇప్పుడు ఎండలో పెట్టేద్దాం మనం. ఇప్పుడు చూడండి, ఇది ఇంకో ప్లేట్కి కూడా వేసుకున్నాము ఈ గుజ్జుని, మామిడికాయ గుజ్జుని. అంతేనండి, ఇలాగా ఫ్రెష్ చేసుకోవటమే మనకి. దీనికి కూడా నెయ్యి రాసి లైట్గా ఇలా ఫ్రెష్ చేసుకోవాలి పల్సగా. చూడండి, ఇలాగా ఫ్రెష్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఎండలో పెట్టుకున్నాం ప్లేట్ మనం. ఇదిగో చూడండి, నేను మంచం వేసి ఎండలో పెట్టానండి, కింద పెట్టకుండా. కింద పెడితే మనకి మట్టి అదంతా పడిద్ది కాబట్టి మంచం వేసి పెట్టాను. ఇదిగో చూడండి, సమ్మర్ కదా, ఎండ కూడా బాగా వస్తుంది. మనకు రెండు మూడు గంటలే బాగా ఎండిపోద్దండి. ఆ తర్వాత చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడు చూడండి, ఇందాక నాలుగు గంటల పాటు ఎండలో పెట్టుకున్నాం కదా, జల్లి రెడీ, mamidi tandra రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇదిగో రెండు ప్లేట్లకు వచ్చినాయి నాకు. చూడండి, ఇదిగో చూడండి ఎంత పలసగా వచ్చినాయో. ఇప్పుడు కట్ చేసుకుందాము. రెండు ఒక దాని మీద వేసుకొని కట్ చేసుకుందాం. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి కట్ చేసుకోండి. స్ట్రైట్గా కోస్తున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఈ రౌండ్ లాగా చుట్టుకుందాం మనం. నేను రౌండ్లు చూడుతున్నానండి. ఇదిగో చూడండి, అసలు ఎంత పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయో మనకి. ఇలా మొత్తం రౌండ్ చుట్టుకోవాలండి.
ఇక చూడండి, ఇప్పుడు ఇలా రౌండ్ చుట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ మామిడి తాండ్రాలు విడిగా అయినా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. నేను ఇలా బాక్స్లో పెట్టి స్టోర్ చేస్తున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి ఈ మామిడి తాండ్ర. పిల్లలు ఇష్టంగా తినే ఎంతో సింపుల్గా అయ్యే mamidi tandra రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.